ఇంకో తాత కనిపించాడండి. అతను సోలోగా ఉంటాడు. అతని ఇల్లు కూడా ఇదండి. ఏం తాత తిన్నావా? నువ్వు తినలేదనుకొని అన్నం తీసుకొచ్చా, అన్నం తీసుకొచ్చా.
ఆ? అన్నం నాకు ఉంది అన్నం.
ఉన్నదా? ఒకడే ఉంటావా?
ఒక్కడే.
లేదా నా భార్య పిల్లలు ఎవరు లేరా?
ఎవరు
ఎవరు లేరా?
లేరు.
ఏమయ్యారు? ఏమయ్యారు? పెళ్ళి చేసుకోలే?
పెళ్లి చేసుకున్న భార్య చచ్చి చనిపోయింది. బిడ్డ కొట్టింది, కల్లూరులో ఉంది.
భార్య చని కల్లూరులో ఉందా? అతని ఇల్లు చూడండి. ఫ్యాన్ అయితే బాగా సౌండ్. ఏం లేదు. ఇగో బాబాయ్ అన్నం
ఇదే మధ్యాహ్నం.
మధ్యాహ్నం తింటావా? తిను సరేనా? ఎవరు లేరాడుగా నీకు?
ఎవరు?
అనుకోకుండా ఇటు వస్తుంటే ఇతను కనిపించాడు. చాలాసార్లు మా ఇంటి దగ్గర రోడ్డు మీద ఆడుకునేది, చాలాసార్లు అన్నం పెట్టా. కాకపోతే ఇంటికి వచ్చి ఇవ్వడం అయితే ఫస్ట్ సారి. ఈ ఇల్లు చూద్దామని ఇక లోపలికి వచ్చానండి. ఈ ఇల్లు చూద్దాం ఒకసారి. ఓ ఫ్యాన్ ఏంది గట్ల తిరుగుతుంది, మొత్తం పడదా? కింద కింద పడిపోదా?
పడిపోతుంది కానీ విరిగింది ఒక రెక్క. ఇంకో
తిన్నా అన్నావు, మరి ఏం తిన్నావు? పొయ్యి ముట్టించలేదు కదా. ఇతను పొయ్యి అండి,
వచ్చిందలే అన్నం ఉంది.
ఇంకా ముట్టించలేదు. ఏది రాత్రి అన్నం ఉంటే తినేసినావా?
ఈ రెక్క ఈ రెక్క ఇరిగింది.
ఎప్పుడు ఇరిగింది?
తెల్లారుతాను
అయ్యో మరి బంద్ చేయి మరి.
మంచిగా తెల్లారి తెల్లారుతాను బంద్ అయితే.
ఒక రెక్క ఇరిగింది, రెండు రెక్కలతో తిరుగుతుందండి ఫ్యాను పాపం. అదో తగిలిద్ది మరి, లేస్తున్నావుగా, లేస్తున్నావు తగిలిద్ది. బంద్ చేయిపో, బంద్ చేయిపో. ఆ రెక్కలు ఇరిగి పడిపోతాయి, బంద్ చేయి, స్విచ్ ఆఫ్ చేయి. రెక్కలు ఇరిగి ఇంకో రెక్క కూడా నీ మీద పడిపోయింది అనుకో, డేంజర్ అవుతావు. ఇదిగోండి చూడండి ఫ్యాన్,
రెక్క యోజన ఇరిగింది. అది ఏముంటుంది మరి?
పాపం మధ్యలోకి ఇరిగిపోయింది రెక్క. అయ్యో, ఇలాంటి వాళ్ళకు ఎవరన్నా హెల్ప్ చేయాలనుకుంటే చేయండి. ఇల్లందు మండలంలో
తెల్ల తెల్లారగానే ఇరిగింది.
సత్యనారాయణపురం పోయే రోడ్డు సైడ్ ఉంటాడండి ఈయన.
ఒక లెక్క.
ఆ.
ఏం పుట్టినాడు
నీ మీద పడలేదా? నీ మీద పడిందా?
నా మీద పడ నేను ఇటు వచ్చేది ఆ పక్క పక్కన అట్టపడదు ఇటు కుర్చీ.
నీ మీద పడలేదా? ఉమ్. ఎట్లా చేస్తావే నువ్వు ఒక్కడివే? అన్నం వండుకో వండుకొని తినేస్తావా?
ఒక్క
అన్నం డైలీ రో రోజు వండుకుంటావా? ఆ?
వండుకుంటా
వండుకుంటావా?
వండుకుంటా లేకపోతే ఇక చేత కాకపోతే ఊళ్ళో పోతే రెండు ఇళ్ళు కొట్టుకుంటే సరిపోతుంది.
ఎవరో ఒకరు పెడతారు,
ఎవరో ఒకరు పోతుంది
ఎవరో ఒకరు పెడితే తినేస్తావు.
అంతే.
సరే, ఇప్పుడు తెచ్చినది అయితే తినేసేయి.
ఇప్పుడు.